అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో జర్నలిస్ట్ వైఎన్ఆర్ ఛానల్ డిబేట్లో పాల్గొన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు, బుగ్గన రాజేందర్ రెడ్డి గారు. సో జర్నలిస్ట్ వైఎన్ఆర్ గారు అయితే ఒక ప్రశ్న అడగడం జరిగింది సజ్జల రామకృష్ణారెడ్డి గారిని. సో రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతే సో మీరు పరిపాలన కేంద్రంగా ఎక్కడి నుంచి పాలిస్తారు సార్, వైజాగ్ నుంచే లేకపోతే ఏంటని అడగడం జరిగింది. అయితే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక కీలకమైనటువంటి ప్రకటన చేయడం జరిగింది. సో అదేంటంటే ఆల్రెడీ అమరావతిలో పరిపాలనకు సంబంధించినటువంటి భవనాలు ఇవన్నీ ఉన్నాయి. మేము జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి నుంచే ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తారు అని రాజధానిని చెప్పడం జరిగింది. అయితే సజ్జల రామకృష్ణారెడ్డి గారు గతంలో మూడు రాజధానులు అన్నారు కదా అనేసి వాళ్ళు చెప్పినప్పుడు మేము కేవలం ఏంటంటే ఒక ప్రాంతానికే మేము అభివృద్ధి చేయాలని చూడలేదప్పుడు కర్నూలులో హైకోర్టు ఉండాలని చెప్పేసి ఇవన్నీ చేయడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతగా అమరావతి నుంచే పరిపాలన ఉంటుందని చెప్పేసి సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి కూడా ఒక సలహా ఇవ్వడం జరిగింది. సో అమరావతిని ఆయన ఏదో మహానగరం నిర్మిస్తానని చెప్తా ఉన్నాడు. సో ఆల్రెడీ అమరావతిలో పరిపాలనకు సంబంధించినటువంటి అన్ని భవనాలు కూడా ఉన్నాయి. సో అక్కడి నుంచి పరిపాలించి సో మిగతా జిల్లాలన్నీ కూడా అభివృద్ధి చేయాలి. సో అక్కడే మొత్తం పెట్టుబడి పెట్టి మొత్తం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయొద్దు. ఎందుకంటే వాళ్ళు చెప్పే ప్రకారం ఇవన్నీ చేయాలంటే దాదాపుగా 3 నుంచి 4 లక్షల వేల కోట్లు అవుతుంది. సో కేంద్రం నిధి ఇస్తే ఎన్ని అయినా సరే మనం కట్టొచ్చు, కానీ మన రాష్ట్ర బడ్జెట్ని బట్టి అక్కడ ఏం చేయాలో అదే చేయాలని చెప్పేసి సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ గతంలో మూడు రాజధానులు ఇవన్నీ అంటాం అంటే ఏదైతే పరిపాలన కేంద్రం ఒకటి నుంచి అంటే మొత్తం అన్ని జిల్లాలు కూడా అభివృద్ధి అయ్యే అవకాశం అప్పుడు ఆలోచించారు. అయితే ఇప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి నుంచి పరిపాలన చేస్తానడానికి కీలకమైనటువంటి కారణం ఏంటంటే ప్రజల్లో ఏంటంటే రేపొద్దున్న వైసీపీ పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళీ మూడు రాజధానుల అంశం తీసుకొస్తారని చెప్పేసి వీళ్ళు దుష్ప్రచారం చేస్తారని చెప్పేసి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రజలందరికీ కూడా ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. అయితే ఏంటంటే లక్షల కోట్లు ఒకే చోట పెట్టుబడి పెట్టేయడం కంటే మిగతా విజయవాడ, గుంటూరు ప్రాంతాల్లో అక్కడ కూడా కొన్ని నిర్మాణాలు చేపడితే సో ఇవన్నీ కూడా మంచి డెవలప్మెంట్ అవుతాయని చెప్పేసి సజ్జల రామకృష్ణారెడ్డి గారు జర్నలిస్ట్ వైఎన్ఆర్ గారికి చెప్పడం జరిగింది. అలాగే కేవలం ఏంటంటే అమరావతి అనేది ఒక వ్యాపారాలకు మాత్రమే సంబంధించినటువంటి ఏరియా కాదు, కానీ అక్కడ పరిపాలన కేంద్రం మాత్రమే ఉంటుంది. కానీ ఏంటంటే మిగతా రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వాళ్ళందరూ పెట్టుబడులు పెట్టాలంటే రాష్ట్రంలో ఎక్కడైనా పెట్టొచ్చు, కానీ అమరావతి నుంచే వాళ్ళు అన్ని మానిటైజేషన్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఆయన ఒక కీలకమైనటువంటి ప్రకటన చేయడం జరిగింది సజ్జల రామకృష్ణారెడ్డి గారు.